Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ఏమవుతారు అనేది మాత్రం వాళ్ళు ఎప్పుడూ ప్రశ్నించుకోలేదు. పిల్లల గురించి మాత్రమే ఇద్దరు ఆలోచించారు. సమాజం వాళ్ళని ఏమనుకుంటుంది, ఏ విధంగా ఆలోచిస్తుంది వాళ్ళిద్దరిని చూసి అనేది కూడా ఏ రోజు పట్టించుకోలేదు. పట్టించుకోవాలి అని కూడా ఇద్దరు అనుకోలేదు. అలా ఇద్దరూ కూడా గౌతమ్ ఉండే చోటుకే వాళ్ళని తీసుకుని వెళ్తాడు. పిల్లలతో కలిసి మేఘనా గౌతమ్ ఇద్దరూ కూడా ఆ ఇంట్లోనే ఉంటారు. అలా గౌతమ్ పిల్లలిద్దరికీ కూడా అక్కడే ఒక మంచి స్కూల్లో జాయిన్ చేసి తల్లిదండ్రులుగా మేఘనా గౌతమ్ ఇద్దరి పేర్లు కూడా రాస్తారు. భార్గవ్ భాషిత ఇద్దరికీ అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఒకప్పుడు వాళ్ళకి అక్క ఒక్కటి మాత్రమే తనతో పాటు వస్తుంది. చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ కూడా వాళ్ళ అమ్మ నాన్న అంటూ చెప్పుకుంటూ ఉంటుంటే వీళ్ళు మాత్రం బాధగా వచ్చిన వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు, చేసేది ఏమీ లేక. ఇప్పుడు వీళ్ళకి తన సొంత అమ్మ నాన్న అంటూ లేకపోయినా కూడా దేవుడు ఇచ్చిన తల్లిదండ్రులు ఉండటంతో హ్యాపీగా వాళ్ళల్లోనే అమ్మ నాన్న ప్రేమను వెతుక్కుంటూ హ్యాపీగా అందరికీ మా పేరెంట్స్ వీళ్ళు అంటూ గౌతమ్ మేఘన ఇద్దరిని చూపించుకుంటూ చెబుతూ ఆనందంగా ఉన్నారు. మేఘనకి పిల్లలు అలా సంతోషంగా ఉండటం చూసి తన కళ్ళల్లో కన్నీరు కారుతుంది. గౌతమ్ మేఘన కళ్ళల్లో కన్నీరుని చూసి, ఏంటి మేఘన, పిల్లలు హ్యాపీగా స్కూల్కి వెళ్తుంటే వాళ్ళని చూసి నువ్వెందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు. మేఘన తన కన్నీళ్ళని కూడా తుడుచుకోవటం మర్చిపోయి, ఏమీ లేదు గౌతమ్, నేను వీళ్ళిద్దరినీ స్కూల్కి తీసుకుని వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా డల్లుగానే వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడు ఎంత హుషారుగా ఉన్నారో. నిజంగా తల్లిదండ్రుల ప్రేమ ఉంటే పిల్లలు ఇంతే హుషారుగా స్కూల్కి వెళ్తారేమో అని అన్నది. గౌతమ్ కూడా పిల్లల సంతోషాన్ని చూస్తూ ఉంటాడు. గౌతమ్కి తన కంపెనీ బెంగళూరులోనే బ్రాంచ్ ఒకటి ఉండటంతో ఆ కంపెనీని చూసుకుంటూ అక్కడే ఉండిపోతాడు, హైదరాబాద్ వెళ్ళడు. ఇంటిలో నువ్వు ఎందుకు హైదరాబాద్ రావటం లేదు అని అడిగితే, నేను ఇక్కడే బెంగళూరులోనే ఉంటాను, ఇక హైదరాబాద్ రాను అని చెప్పేస్తాడు. కానీ మేఘన పిల్లల గురించి మాత్రం అస్సలు వాళ్ళతో చెప్పడు.
మేఘన గౌతమ్ ఇద్దరు పిల్లలిద్దరికీ తల్లిదండ్రులుగా మాత్రమే ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా మాత్రం అస్సలు మారరు. వాళ్ళకి అలా మారాలి అన్న ఆలోచన కూడా రాలేదు, రాదు కూడా. ఇద్దరి మనసులోనూ వాళ్ళు ప్రేమించిన వ్యక్తి కొలువై ఉన్నారు. వాళ్ళని తప్ప వాళ్ళ మనసులోనికి వేరే వ్యక్తిని ఆహ్వానించే పరిస్థితి అస్సలు లేదు. ఫ్యూచర్లో కూడా అలా ఒకరికి ఒకరు మనసు ఇచ్చిపుచ్చుకుంటారు అనేది జరుగుతుంది అంటే అస్సలు జరగదు అని వాళ్లకు తెలుసు. ఎప్పుడూ కూడా వాళ్ళు అలాంటి ఆలోచన చెయ్యాలి అనుకోలేదు. అలా మేఘన కూడా గౌతమ్తో వాళ్ళ కంపెనీలోనే వర్క్ చేస్తూ ఉంటుంది. మేఘన గౌతమ్ ఇద్దరికీ కూడా మనసులో ప్రేమించిన వాళ్ళు గుర్తుకు వస్తున్నా కూడా ఆ బాధని మర్చిపోవటానికి ఆఫీస్లో ఉంటే ఎక్కువగా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఇంటికి వస్తే పిల్లలతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ వాళ్ళల్లో ఉన్న ఆనందాన్ని వీళ్ళిద్దరూ వెతుక్కుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళకి హ్యాపీగా, హ్యాపీలో బాధగా, బాధలో హ్యాపీగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక్కడ అన్నపూర్ణ జగతి అయితే అస్సలు ఈ లోకంలోనికి రానే రాలేకపోతారు. ఇద్దరు కూడా మేఘన గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరిది ఒక్కో రకం బాధ. అన్నపూర్ణకి తన కూతురు తన దగ్గరకు అయ్యినట్లే దూరమయ్యింది అని ఒక రకమైన బాధ అయితే, జగతికి తను చేసిన చిన్న పొరపాటు వల్లే తన అన్నయ్య వదిన ఎంత బాధపడ్డారో ఆ క్షణం తనకు పూర్తిగా తెలియటంతో తను ఎంతో కుమిలిపోతుంది. నిజానికి తను కావాలి అని చేసింది కాదు, ఏదో తన కొడుకు అలా కింద పడిపోయేసరికి ఆకాష్ని పట్టుకోవటానికి వెళ్ళి ఇక్కడ మేఘనాని మర్చిపోయింది. అలా తను మిస్ అయ్యింది. ఎలాగైనా సరే మేఘనాని తీసుకుని వచ్చి తన అన్నయ్యకు అప్పగించాలి అని తన ప్రయత్నాలు తాను చేస్తూ ఉంటుంది. నరేష్ జగదీష్ ఇద్దరూ కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. బెంగళూరులో మేఘన వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అనేది ఇంకా వాళ్లకు తెలియలేదు. మేఘన గౌతమ్తో కలిసి ఉంటుంది అని వాళ్లకు తెలిస్తే ఎప్పుడో మేఘన దగ్గరకు వెళ్ళేవాళ్ళు అక్కడికి. కానీ ఆ విషయం వాళ్లకు తెలియకపోవటంతో వేరే ఏ కంపెనీలో జాబ్ చేస్తుంది ఎక్కడ అని అన్ని కంపెనీలలో మేఘన గురించి ఎంక్వైరీ చేస్తూ మేఘన గురించే ట్రై చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు మేఘన గురించి తెలియదు. ఎటువంటి ప్రయత్నాలు చేసినా నో యూజ్. ఆకాష్ అయితే మేఘన లోకంలోనే ఉంటాడు. వర్క్ చేయాలి అని ల్యాప్టాప్ ముందు పెట్టుకుంటాడు. కానీ దానిలో నవ్వుతూ ఉన్న మేఘన కనిపిస్తూ ఉండటంతో ఇక వర్క్ కూడా చేయలేక అలా ఉండిపోతాడు. తను ప్రేమిస్తున్నాను అని తెలుసుకోకపోవటమే తను చేసిన పెద్ద తప్పు. తన మనసు ఏంటో తనకే అర్థం కాకుండా ఉండటం వల్లే మేఘన తనకి దూరం అయ్యింది అని తన మనసులో ప్రతిరోజు కుమిలిపోతూ మేఘన గురించే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు.
వర్షకైతే మేఘన తన అక్క అని ఎంత ఆనందంగా ఉంటుందో, మరోవైపు ఆకాష్తో పెళ్లి జరగలేదు అనే బాధ కూడా ఉంటుంది. కానీ ఆ బాధను కూడా పక్కన పెట్టి మేఘన గురించి తను కూడా తన ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మేఘన ఎక్కడ ఉందో తెలుసుకోవాలి బెంగళూరులో అని. గౌతమ్ తల్లిదండ్రులు అర్చన, సూరజ్ ఇద్దరూ కూడా గౌతమ్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని అడుగుతూ ఉంటారు. కానీ తను నేను ఇంటికి రాను అని చెబుతూ ఉంటాడు. అలా ఎన్ని రోజులు అని హైదరాబాద్లో నేను ఇంటికి రాను అని మేనేజ్ చేయగలడు? అలా ఒకరోజు నువ్వు ఎందుకు ఇంటికి రావటం లేదు అని గట్టిగా సూరజ్ నిలదీయటంతో తను ఇక అసలు విషయం చెప్పక తప్పలేదు. నేను హైదరాబాద్లో ఒక అమ్మాయిని ప్రేమించాను, కానీ ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. ఇక నేను ఆ అమ్మాయిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేను. అలాగా అని పెళ్ళి అయిపోయిన అమ్మాయి జీవితంలోనికి వెళ్ళి తనకు మనశ్శాంతి అనేది దూరం చెయ్యలేను. నేను ప్రేమించిన అమ్మాయి ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కానీ నా మనసులోనికి తను తప్ప ఇక ఎవరు రారు, రాలేరు. నేను నేను ప్రేమించిన అమ్మాయికి తప్ప ఎవ్వరికీ కూడా తాళి కట్టను, కట్టలేను. అందుకే నేను ఆ ఇంటికి రావటం లేదు. వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు పెళ్ళి పెళ్ళి అని అంటూ ఉంటారు, అందుకే రావటం లేదు. నిజానికి గౌతమ్కి ఆకాష్ వర్షకి పెళ్ళి జరగలేదు అని తెలియదు. తెలిస్తే హైదరాబాద్లో ఉండకుండా తిరిగి బెంగళూరులో ఉండకుండా హైదరాబాద్ తిరిగి వచ్చేసేవాడేమో. ఇద్దరికీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది కొడుకుని తలుచుకుని. మొదట ఇంటికి వస్తే తర్వాత మాట్లాడొచ్చు అనుకొని, సరే నువ్వు అనుకున్నట్లుగానే నీ పెళ్లి గురించి మేము అసలు ఏమీ మాట్లాడము, ముందు నువ్వు ఇక్కడికి రా, నిన్ను చూసి ఇప్పటికే దాదాపు ఆరు నెలలు అవుతుంది అని ఇద్దరు బ్రతిమలాడుతూ ఉంటారు గౌతమ్ని. కానీ గౌతమ్, నేను ఇంటికి రావాలి అంటే ఒక కండిషన్ ఉంది, ఆ కండిషన్ మీరు ఒప్పుకుంటే వస్తాను అని అంటాడు. సూరజ్, ఇప్పుడు ఏంట్రా నీ కండిషన్ అని సీరియస్గా అడుగుతారు. అది నాన్న, నేను ఇక్కడ ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాను అని అంటాడు గౌతమ్. సూరజ్, అర్చన ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆశ్చర్యంగా, రేయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, పెళ్ళి చేసుకోను అన్నావు బాగానే ఉంది, మరి ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం ఏంటి అని అర్థం కాక అయోమయంగా అడుగుతారు. గౌతమ్, అది నాన్న మీరు నన్ను ఏ విధంగా అనుకున్నా నాకు పర్వాలేదు, కానీ నేను మాత్రం చెయ్యాలి అనుకున్నదే చేశాను. ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాను. అలానే ఆ పిల్లల తల్లి కూడా నాతో పాటే ఉంటుంది. మేము నలుగురం కలిసి ఒక ఇంట్లోనే ఉంటున్నాం అని చెప్తాడు. కానీ ఆ పిల్లల తల్లి మేఘన అని మాత్రం చెప్పడు. మేఘన గురించి ఆ పిల్లలిద్దరూ ఇది, వాళ్ళ సిచ్యువేషన్ ఇది అని మాత్రం చెప్పడు. క్లియర్గా వివరంగా చెప్పడు.
వాళ్ళిద్దరికీ కూడా ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయినట్లుగా అనిపిస్తుంది గౌతమ్ చెప్పిన సమాధానానికి. గౌతమ్ బాధగా, నాకు తెలుసు నాన్న, నా గురించి మీరు ఎన్నో ఆశలు కలలు కని ఉంటారు. కానీ నా మనసు ఒక్కచోటే ఆగిపోయింది. కానీ నా ప్రయాణం మాత్రం ఆగిపోలేదు. అందుకే నేను ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. ఆరు నెలల నుండి కూడా మేమందరం కలిసి మన ఇంట్లోనే బెంగళూరులోనే ఉంటున్నాం. మీరు ఒకవేళ నన్ను చూడటానికి రావాలి అని అనుకుంటే ఇక్కడికి వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళిపోవచ్చు. నేను అయితే మీరు వస్తున్న దానికి అడ్డు కూడా చెప్పను. కానీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని కానీ వాళ్ళ తల్లిని కానీ ఒక్క మాట అన్నా కూడా నేను మాత్రం అస్సలు ఒప్పుకోను. వాళ్ళు నా కుటుంబం, నా ఫ్యామిలీ, నన్ను నమ్ముకొని ఉన్నవాళ్ళు. అటువంటిది మీరు ఏదైనా వాళ్ళని ఒక్క మాట అంటే వాళ్ళు బాధపడతారు. అలా వాళ్ళు బాధపడటం నేను చూడలేను అని ముందుగానే తన తల్లిదండ్రులు ఇద్దరికీ హెచ్చరిస్తాడు. గౌతమ్ చెప్పే మాటలకి సూరజ్కి అర్చన ఇద్దరికీ అసలు ఏం మాట్లాడాలో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాదు. గౌతమ్, మీరు మా రిలేషన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నా నాకు ఎటువంటి బాధ లేదు. కానీ నన్ను నా అభిప్రాయాన్ని గౌరవిస్తారు అని అనుకుంటున్నాను. మీకు ఒక ఫోటో పంపిస్తున్నాను, అదే నా ఫ్యామిలీ అని నలుగురు కలిసి ఉన్నప్పుడు దిగిన ఫోటోని వాళ్ళ పేరెంట్స్కి షేర్ చేస్తాడు గౌతమ్. సూరజ్ అర్చన ఇద్దరూ కూడా ఆ ఫోటోని చూస్తారు. మేఘనని ఇంతకుముందు వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. గౌతమ్ కూడా తన పేరెంట్స్కి మేఘనని పరిచయం చెయ్యలేదు. అలా వాళ్లకు మేఘన ఎవరో పరిచయం లేకపోవటంతో ఎవరో ఆ ఇద్దరు పిల్లల తల్లి అనుకుంటారు. ఆ పిల్లలిద్దరూ కూడా మరీ పసిపిల్లలు కూడా కాదు, సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి అని అనుకుంటూ, అయినా ఇటువంటి బుద్ధి ఏంటి వాడికి అని ఇద్దరూ కూడా తన కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అర్చన మాత్రం చాలా బాధగా, ఏమిటండి ఇది, మనకి వాడు ఇలా తయారవుతాడు అని నేను అస్సలు అనుకోలేదు. అయినా ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి చేసుకోవటం ఏంటి, ఏదైనా ఉంటే ఆ పిల్లల తల్లి అంటున్నాడు, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని బాధగా అంటుంది. సూరజ్ కూడా ఏమీ అర్థం కాక, సరే మనం ఒకసారి అక్కడికి వెళ్ళి విషయం ఏంటి అనేది కనుక్కొని వద్దాం అని అంటారు. అర్చన, ఏమోనండి మీరెన్ని చెప్పినా నాకైతే అసలు అక్కడికి రావాలి అని అనిపించడం లేదు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని నేను ఏదైనా కోపంలో ఖచ్చితంగా ఏదో ఒక మాట అంటాను. ఆ తర్వాత వాడికి నా మీద కోపం వస్తుంది. మా ఇద్దరి మధ్య ఇదిగో ఈ ఫోన్ ద్వారా ఉన్న మాటలు కూడా లేకుండా పోతాయి ఏమో అని నాకు చాలా భయంగా ఉంది. అయినా వీడంటే మగాడు, ఏదో అలా ఉండటానికి ఒప్పుకున్నాడు. ఆ అమ్మాయికైనా బుద్ధి ఉండొద్దా? అలా ఎలా వీడు ఒకే చోట ఉందాం అని అనగానే ఒప్పేసుకుంది, పెళ్ళి ఎలా చేసేసుకుంటుంది అని అంటుంది. నిజానికి గౌతమ్ వీళ్ళతో నేను మేఘనని పెళ్లి చేసుకున్నాను అని చెప్పలేదు, వాళ్ళతో కలిసి ఉంటున్నాను, ఇక నుంచి నా పిల్లలు వాళ్ళు అని మాత్రమే చెప్పాడు. కానీ వీళ్ళకి ఇలా అర్థమై అలా అర్థం చేసుకున్నారు. సూరజ్ కూడా బాధగా, అయితే ఇప్పుడు ఏం చేయమంటావే, వాడేమో వాడి నిర్ణయం వాడి భవిష్యత్తు గురించి తీసేసుకున్నాడు, మనల్ని కనీసం ఒక్క మాట కూడా అడగకుండా. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత మనం అడ్డు చెబితే వాడు మన మీదకే ఎదురు తిరుగుతాడు తప్ప మన మాట వింటాడు అని నువ్వు అనుకుంటున్నావా? అస్సలు మన మాట వినడు. అర్చన కూడా బాధగా, ఏంటోనండి కొడుకు పెళ్ళి అయ్యి పిల్లలు అని ఎన్నో కలలు కన్నాను, కానీ ఒక్కటి కూడా నెరవేరలేదు అని బాధగా తన భర్తతో చెప్పి ఇక అక్కడ ఉండలేక తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. సూరజ్ కూడా బాధగా, వాడు ఆఫీస్కి వచ్చి పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడుతూ ఉంటే నేను ఇంకా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ డెడికేషన్తో ఇలా చేస్తున్నాడు అనుకున్నాను, కానీ వాడి మనసులో ప్రేమించిన అమ్మాయి దూరం అయ్యింది, ఆ బాధను మర్చిపోవటానికి ఇలా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు అని నేను అస్సలు తెలుసుకోలేకపోయాను. నిజంగా ఈ విధంగా నేను ఫెయిల్ అయ్యానే అనిపిస్తుంది. ఆ రోజు వాడి మనసులో ఉన్న బాధ తెలుసుకొని ఉంటే ఎంత కష్టమైనా సరే వాడు ప్రేమించిన అమ్మాయితోనే వాడి పెళ్లి జరిపించేవాడిని. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది అని వీడు చెప్తున్నాడు అని బాధగా అనుకుంటూ అక్కడే కూర్చుని పోతారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న సూరజ్. ఇదండి ఇవాల్టి స్టోరీ.